నెల్లూరులో చిన్నయ్య హత్య కేసు ఛేదన. నెల్లూరు జిల్లా వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన గొల్లపల్లి చిన్నయ్య హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసు వివరాలను జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో మీడియాకు వెల్లడించారు. తిమ్మయ్యపాలెంకు చెందిన టీచర్ వెంకటేశ్వర్లు చిన్నయ్య అనే వ్యక్తి నుంచి అరవై ఏడు లక్షల రుణం పొందాడు. చిన్నయ్య ప్రభుత్వ ఉద్యోగులకు లోన్లు ఇప్పించి కమిషన్లు తీసుకునే ఫైనాన్స్ వ్యాపారి. అయితే వెంకటేశ్వర్లను వేర్వేరు పేర్లతో మోసం చేసి వేధించడంతో కోపంతో అతడిని హత్య చేయాలని నిర్ణయించుకున్నాడు. జూన్ ఆరవ తేదీ అర్ధరాత్రి తర్వాత వెంకటేశ్వర్లు వేదాయపాలెం వద్ద చిన్నయ్య ఫైనాన్స్ ఆఫీసులోనే ఉంటూ అతడి తలపై డంబెల్స్తో మోది దిండుతో ఊపిరాడకుండా చేసి హత్య చేశాడు. మృతుడి సోదరుడి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి తక్కువ సమయంలోనే నిందితుడిని పట్టుకున్నారు. ఈ కేసులో పనిచేసిన పోలీసులు ఐఓ రోశయ్య, సిఎస్ సీతారామయ్య, శ్రీనివాసరావు ఇతర సిబ్బందికి రివార్డులు ప్రకటించారు.